Welcome to my channel. Please subscribe.
5 సంవత్సరాల తర్వాత ధనుస్సు రాశిలో త్రిగ్రాహి యోగం, 3 రాసుల వారికి అదృష్టం. 5 సంవత్సరాల తర్వాత 2024 సంవత్సరంలో త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 3 వేర్వేరు గ్రహాలు ఒకే రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏర్పడే ఈ యోగం వల్ల కొన్ని రాశుల వారికి మేలు జరుగుతుంది. అయితే గ్రహాలు ప్రతికూల సంబంధాన్ని పంచుకుంటే ఈ యోగం ప్రతికూల ప్రభావాన్ని కూడా కలిగి ఉంటుంది. అయితే 2024 సంవత్సరంలో ఏర్పడే త్రిగ్రాహి యోగం 3 రాసుల వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. మేషరాశి వారికి త్రిగ్రాహి యోగం అత్యంత శ్రేయస్సును, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మేషరాశి వారికి ఈ యోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ విజయవంతంగా నెరవేరుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఏ పనిలో అడుగుపెట్టిన ఈ సమయంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఈ సమయం కలిసొస్తుంది. ఈ యోగం వల్ల ఆధ్యాత్మికత వైపు ప్రయాణం చేసే అవకాశం ఉంది. ధనుస్సు రాశి వారికి త్రిగ్రాహి యోగం వలన ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. త్రిగ్రాహి యోగం మీలో బలాన్ని, విశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. ఈ సమయంలో ఉద్యోగార్థులు అద్భుతమైన ఉద్యోగ అవకాశాలను పొందే వీలుంది. వ్యాపారస్తులు అసాధారణమైన ఆర్థిక లాభాలను అందుకోబోతున్నారు. ధనుస్సు రాశి వారికి ఈ సమయం ఆర్థిక లాభాలను కలిగిస్తుంది. మకర రాశి వార్షిక జాతకం 2024లో డబ్బు వర్షం. తులారాశి వారికి త్రిగ్రాహి యోగం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ యోగం మీ జీవితాలను అనుకూలంగా ప్రభావితం చేస్తుంది. ఈ యోగం వల్ల ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. ఇది మీలో ధైర్యాన్ని, శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు ఇది సువర్ణావకాశం ఇచ్చే సమయం. ఏదైనా వ్యాపారాన్ని నిర్వహించే వారికి ఈ సమయం బాగా లాభిస్తుంది. తోబుట్టువుల మధ్య సంబంధాలు, మద్దతు ఈ సమయంలో పెరుగుతాయి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.